అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. దానికి చాలా రోజుల తర్వాత మీతోటి ఒక అద్భుతమైన ప్రోగ్రాంతో నేను ముందుకు వచ్చిన. చూస్తూ ఉన్నాం ప్రజాపాలన పేరిట ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి congress party చేస్తున్నటువంటి దాష్టికాలు అయితేనేంది, ప్రజాకంటక పాలన అయితేనేంది, ప్రతిరోజు ఏదో ఒక అలజడి, ప్రతిరోజు ఏదో ఒక విషయం మీద డైవర్షన్ పాలిటిక్స్, లేకపోతే ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద విపరీతమైనటువంటి ధోరణులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూస్తూ ఉన్నాం మనం ఇక్కడ గత వారం రోజుల నుంచి నడుస్తున్నటువంటి lagacharla ఏదైతే ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి రైతులు ఈరోజు ప్రభుత్వ అధికారుల మీద దాడులు అయితేనేంది, లేకపోతే ప్రభుత్వ అధికారులను అడ్డుకోవడం అయితేనేంది, లేకపోతే ఆ ఫార్మాకు మేము మా భూములు ఇవ్వము, మేము ఎట్టి పరిస్థితుల్లో మా భూములు మాకే కావాలని చెప్పేసి ఈరోజు మరోసారి మరలబడ్డ తెలంగాణను కూడా గుర్తు చేసినటువంటి lagacharla దాడి ఈరోజు సంగారెడ్డి దానికి వచ్చేసింది, సంగారెడ్డి సంబంధించినటువంటి జైలు దాకా వచ్చేసింది. అసలు నిజంగా ఒక మంచి పని కోసం ఇచ్చినటువంటి భూమిని తన సొంత ప్రయోజనాల కోసం అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అయితేంది, ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేనేంది, వాడుకుంటున్నటువంటి విధానాన్ని, లేకపోతే తన కుటుంబ సభ్యుల కోసం ఇస్తున్నటువంటి ఫార్మా కంపెనీకి మేము ఒప్పుకోమని చెప్పేసి కూడా ఎంతోమంది గగ్గోలు పెడుతున్నట్టు అక్కడ స్థానిక రైతులు, lagacharla సంబంధించి అయితేనేంది, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రాంతాల రైతులు అధికారుల మీద ఏదైతే వచ్చినటువంటి వాళ్ళకు ఒక నిరసన వ్యక్తం చేసిన నేపథ్యంలో కూడా ఏం జరుగుతుందో తెలుసా అంటే అక్కడ జంటగా మాత్రం ఒక నీచాతి నీచమైన రాజకీయానికి మాత్రం కుట్ర పడుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ రైతులు స్వచ్ఛందంగా ఆ యొక్క నిరసనలో లేకపోతే ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న నేపథ్యంలో వారి మీద కూడా పార్టీగా ముద్ర వేస్తున్నటువంటి సందర్భం. అసలు ఎందుకు అంటే రైతు అనేటోడు ఒక పార్టీకి సంబంధించిన దాని మీద ముద్ర వేసిన గొప్ప ఘనత మాత్రం ఈ యొక్క ప్రభుత్వానికే, congress ప్రభుత్వానికే అందుతా ఉంది. ఎందుకని నేను ఆ మాట అంటున్నంటే దాదాపుగా లగచర్లకు సంబంధించి కూడా ఉన్నటువంటి ఈరోజు అరెస్ట్ అయినటువంటి పదుల సంఖ్యలో ఎవరైతే అర్ధరాత్రుల పూట, అపరాత్రుల పూట, లేకపోతే అక్కడ ఇంటర్నెట్ కనెక్షన్లు బంద్ చేసి, ఇంటర్నెట్ కనెక్షన్లే మొత్తం తీసేసి ఒక 400-500 మంది పోలీసులను పెట్టేసి ఎక్కడెక్కడ పోలీస్ పహారాలో ఎవరైతే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ వాహనాల మీద అయితేనేంది, లేకపోతే అధికారుల మీద వాహనాల మీద దాడులు చేసినటువంటి, లేకపోతే దాడికి పాల్పడ్డటువంటి, లేకపోతే నిరసనలో పాల్గొన్నటువంటి ఎంతో మంది వారి యొక్క రైతులను ఈరోజు దాష్టికంగా అరెస్ట్ చేసి వాళ్ళకు ఒక పార్టీ ముద్రేసి ప్రతిపక్షంలో ఉన్న brs పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అనుచరులు అని చెప్పేసి, లేకపోతే వాళ్ళందరూ ఇక్కడ brs పార్టీకి పెద్ద నాయకులకు అండగా ఉన్న పెద్ద నాయకులకు అండగా ఇవన్నీ జరిగినాయని చెప్పేసి ఎన్నో పెయిడ్ వార్తలకు సంబంధించి అయితేనేది మెయిన్ స్ట్రీమ్ వార్తలలో వస్తున్నటువంటి ఈ యొక్క దాష్టికానికి మనం ఖచ్చితంగా చెక్కు పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రజాపాలనలో మనం అన్ని చూస్తూ ఉంటాం, చాలా వరకు ఏం జరిగినా కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాను మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే మీ అనుకూల మీడియాను మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇలా సోషల్ మీడియాగా మాలాంటి ప్రశ్నించే గొంతుకలు మాత్రం నిజాలు మాత్రం బయటకు తీసే ప్రయత్నం అయితే ఎట్లాగో చేస్తూ ఉంది. మేము కింద దీనికి సంబంధించి మీరు మాట్లాడేందుకు అసలు లగచర్లకు సంబంధించి దాడిలో బిగ్ ట్విస్ట్ అనేది ఏంది, అసలు ఆధారాలతో congress party అడ్డంగా ఎట్లా దొరికిందన్న దాని మీద మాట్లాడేందుకు కింద మీకు ఒక నెంబర్ అయితే మేము డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఆ డిస్ప్లేకి అయితే మీరు కాల్ చేసి మా నాతో మాట్లాడవచ్చు. ఆ మాట్లాడిన సందర్భంలో కూడా మీ యొక్క వ్యూ, పాయింట్ ఆఫ్ వ్యూ ఏం జరుగుతుంది, అసలు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంత నిర్బంధమైన పాలన ఎందుకు జరుగుతూ ఉంది, ఇంత దరిద్రమైన ఆచారం లేకపోతే ఇంత దరిద్రమైన దురాచారం ఎందుకు కొనసాగుతూ ఉంది, ఈరోజు రైతే రాజుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జైళ్ళ చుట్టూ రైతులు ఎందుకు దిగాల్సి వస్తూ ఉంది, అసలు ఫార్మా సిటీలు ప్రజా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎందుకు రాబోతుంది, అన్నిటి అంశాలకు సంబంధించి మనం కూలంకషంగా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీకు కొన్ని నేను ఆధారాలు చూపిస్తాను. ఏదైతే ఈరోజు సంగారెడ్డి సంబంధించిన సబ్ జైలుకు వెళ్ళినటువంటి brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్కు సంబంధించిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఏం చెప్తున్నారో, అసలు నిజంగా అక్కడ అరెస్ట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అనే దాని మీద నిజంగా congress కార్యకర్తలు వాళ్ళతో పాటు దిగినటువంటి ఫోటోలు కూడా మీకు ఒకసారి డిస్ప్లే చేసే ప్రయత్నం అయితే చేస్తా, ఒకసారి చూడండి. రైట్, రైట్, ఇదే revanth reddy కి సంబంధించినటువంటి సోదరులతో దిగినటువంటి వ్యక్తులు అసలు నేరుగా కొడంగల్ నివాసమే కాబట్టి, కొడంగల్ వాసులే కాబట్టి కొడంగల్లో ఉన్నటువంటి cm revanth reddy తో దిగినటువంటి ఫోటోలు కూడా ఏదైతే congress party ప్రాపగండా చేసిందో, ఎవరైతే పట్నం అనుచరు అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే patnam naredner reddy అనుచరులు అని చెప్పేసి వాళ్ళు కొన్ని ఫోటోలు రిలీజ్ చేసిరో, అదే ఫోటోలు రిలీజ్ చేసిన సందర్భంలో ఇలా revanth reddy ఉన్నారు, revanth రెడ్డితో పాటుగా వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ తమ్ముళ్ళతో పాటుగా దిగినటువంటి చాలా మంది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఇదన్నిటికి మీద ఒకసారి మళ్ళీ కూడా విజువల్స్ ఒకసారి చెక్ చేస్తే, సో ఇది దీని తర్వాత ఈరోజు కొన్ని పత్రికలు కూడా ఏదైతే రాసినటువంటి ఒక విధానాన్ని ఒకసారి మనం కూడా చూపే ప్రయత్నం చేస్తా. రైట్, రైట్, ఇది బిగ్ ట్విస్ట్. lagacharla కేసులో congress కార్యకర్తలు cm revanth reddy తో రామునాయక్, కొంచెం జూమ్ చేసుకుంటే మీకు అర్థమయ్యే ప్రయత్నం. రోటి బండ తండ మాజీ ఉప సర్పంచ్ ఈయన కూడా అరెస్ట్ చేసిర్రు. cm revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డితో నార్ల హనుమంతు ఈయన కూడా దాంట్లో పాల్గొన్నాడు. పత్లావత్ ప్రవీణ్ రిమాండ్లో ఉన్న congress కార్యకర్త ప్రస్తుతం అయితే రిమాండ్ చేసిర్రు. తెలంగాణ పొలిటికల్ డెస్క్ సంబంధించి అయితే lagacharla ఘటనలో revanth సర్కార్ కుట్రకోణం బయటపడింది. రైతుల నుంచి భూములు లాక్కోవడంలో విఫలమైన ప్రభుత్వం కలెక్టర్పై దాడి ఘటనతో మొత్తం వ్యవహారాన్ని తప్పుదోవ పట్టించింది. అంతేకాదు, ఈ ఘటనకు brs వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యత చేసేందుకు విఫలయత్నం చేస్తా ఉంది. ఓ సామాన్య కార్యకర్త తన ప్రాంతంలో జరిగిన ఘటనను సదరు పార్టీ నాయకుడు తెలియజేయడాన్ని నేరంగా పరిగణిస్తూ అరెస్టులతో ఈరోజు అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి.
రైట్, చూస్తున్నాం మనం తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం కథ అనే దాని మీదకి ఒక సాధారణమైన ఉదాహరణ ఇది. ఎందుకంటే రైతు అది ఏ పార్టీకి ముడిపెడే, రైతుకు ఒక పార్టీని ముడిపెట్టేంత దరిద్రమైన పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రం కొట్టుమిట్లాడుతుండడం అనే దాని మీద మాత్రం ఖచ్చితంగా ఇది మనం ఏమంటారు దీన్ని, నాకైతే చెప్పజాలం రావట్లేదు. దీనికి సంబంధించి కూడా మనకు ఒక నెంబర్ ఏదైతే 7386854449 ఈ నెంబర్కు మీరు కాల్ చేయండి, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, నిజంగా ఈ lagacharla దాడిలో ఉన్నటువంటి ఈ బిగ్ ట్విస్ట్ ద్వారా తెలంగాణ ప్రభుత్వం రైతాంగానికి ఏం భరోసా ఇవ్వదలుచుకుంది, లేకపోతే ఏం ఒక మాట ఇవ్వదలుచుకుంది అనే దాని మీద కూడా మనం స్పష్టంగా కూలంకషంగా చర్చించుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ లగచర్లకు సంబంధించిన దాని మీద నాకు ఇప్పటికీ ఒక డౌటు. ఆల్రెడీ ఇదివరకు కందుకూరు, యాచారం మండలాలకు సంబంధించి కూడా ఒక 14,000 ఎకరాలు ఫార్మాసిటీ కోసం గత ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేసింది. దాన్ని స్పష్టంగా కూడా ఎక్కడిదక్కడ ఇవ్వాలని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఫార్మా కంపెనీస్తో చర్చించింది, ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేసింది. కానీ అధికారంలోకి రాగానే ఈ congress party ఏం చేసింది, ఆ ఫార్మాసిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ చేసిన ప్రాంతంలో కనీసం ఒక్క ఫార్మాసిటీని పక్కన పెట్టేసి ఒకసారి హైరేజ్ అపార్ట్మెంట్లు కడతామని చెప్పేసి, మళ్ళీ ఒకసారి వేరే చేద్దామని చెప్పేసి అక్కడ రకరకాలుగా చేసి దాన్ని కొడంగల్కు తరలించే ప్రయత్నం చేసింది. అక్కడ ఒక దగ్గర దగ్గర 2,000 నుంచి 4,000 ఎకరాలు వాళ్ళకి సంబంధించి బంధువులకు ఇచ్చే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఇదంతా ఈ ముచ్చటంతా జరుగుతున్నటువంటి కథ. అయితే సింపుల్, రైతు ఓ వైపు గత 10 ఏళ్ల పాటు రారాజుగా ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏం జరుగుతుంది, ప్రతి ఒక్క రైతు దీన్ని గమనించాలి. ఆ రైతు ఈరోజు నేరుగా మా భూములు మాకు కావాలని చెప్పేసి అని మాట్లాడుతుంటే కనీసం ఒక్కరు కూడా దాని మీద ప్రభుత్వంలో ఉన్న వాటి పెద్దలు కూడా స్పందించలేదు. కానీ ఒక విధంగానైతే భట్టి విక్రమార్క మొన్న ఇది అసలు రైతులు తమ భూములు మాకే కావాలని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లు అడిగితే ఇది నిజంగా తప్పే అని చెప్పేసి మాట ఒప్పుకున్న మాట వాస్తవం. కానీ కొడంగల్ ప్రజలు తన సొంత నియోజకవర్గం గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రిని చేస్తే ఆయన ఈరోజు కొడంగల్ ప్రజలకు ఇచ్చే గౌరవం ఇదేనా, కొడంగల్ రైతులకు ఇచ్చే గౌరవం ఇదేనా అనే అంశం మాత్రం మీద నేనైతే మీకు స్పష్టంగా ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఏదైతే గతంలో కొడంగల్లో గెలిచిండు, ఆ తర్వాత ఓడిపోయిండు, అక్కడ నుంచి మల్కాజ్గిరి ఎంపీగా వచ్చిండు. మల్కాజ్గిరి ఎంపీ వచ్చిన తర్వాత అక్కడ కూడా ఆయన చేసింది ఏం లేదు, శూన్యం. ఆ తర్వాత మళ్ళీ కొడంగల్లో గెలిచిండ్రు, కొడంగల్లో గెలిచిన తర్వాత ఈయన ముఖ్యమంత్రి కూడా అయిండు. బట్ ఎవరికి అయితే ఓట్లు వేస్తారో ఆ ఓటర్లని నమ్మినట్లే నట్టేట ముంచే ముఖ్యమంత్రి ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్రానికైతే ఉండడం అనేది దారుణం అని చెప్పేసి స్థానిక రైతాంగమే చెప్తున్నటువంటి మాట. నిన్న ఆ యొక్క బాధితుల యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రెస్ క్లబ్లోకి వచ్చేసి, లేకపోతే తెలంగాణ భవన్లోకి వచ్చేసి వాళ్ళు ఆర్తనాదాలు, వాళ్ళు పెడుతున్నటువంటి రోదనల మధ్య ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఎంత కలిసిపోతుందో అనేది మాత్రం ఒకసారి స్పష్టంగా ఆరాధించుకోవాల్సిన అవసరం అయితే ఎంతైతే ఉంటుంది. దీనికి సంబంధించి అయితే ఒకసారి మీరు నెంబర్ కింద డిస్ప్లే అవుతా ఉంది, ఒకసారి అయితే 8738685 ఈ నెంబర్కి అయితే కాల్ చేస్తే మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతానికైతే ఈ రోజు నుంచి ఈ యొక్క ఈ పాయింట్ అవుట్ విత్ పండరి అనే కార్యక్రమం ఎవ్రీ డే కూడా కొనసాగుతుంది. ఎవ్రీ డే 2 to 3 మధ్యలో కొనసాగుతుంది. మనం ఏదైతే ప్రజా సమస్యలు అయితే ఉన్నాయో, లేకపోతే ప్రజలకు ఎలాంటి సమస్యలు, ఏ సబ్బండ వర్గాలకు సంబంధించి ప్రజలైతేనేది, విద్యార్థులైతేనేది, వేరియస్ అంశాల మీద కూడా మనం రెగ్యులర్గా చర్చ పెట్టుకుందాం. చర్చ పెట్టుకునే సందర్భంలో కూడా మనం నేరుగా ప్రజల సమస్యలు కూడా ఈ ప్రభుత్వానికి వినిపించే ప్రయత్నం చేద్దాం. ఆ వినిపించే ప్రయత్నంలో ఎవరెవరికి ఏం బాధలు ఉన్నాయి, లేకపోతే ఈ ప్రభుత్వం వల్ల ఎవరెవరు ఇబ్బందుల పాలవుతా ఉన్నారు అనే అంశానికి సంబంధించి మనం అంత రెగ్యులర్గా కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి సంబంధించి కూడా ఇంకొన్ని విజువల్స్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తా. రైట్, ఇదే దీనికి సంబంధించి మొత్తం అయితే ఈ లగచర్లకు సంబంధించి నిందితుల్లో 13 మంది హస్తం పార్టీకి చెందిన వారే. వాస్తవానికి పార్టీలకు అతీతంగా రైతుల పోరాటం జరుగుతూ ఉంది. తాండాకు వచ్చిన అధికారులపై తిరుగుబాటు, ఒక పార్టీపైకి నెపం నెట్టేసే కుట్రకు తెరలేపిన ప్రభుత్వం, brs పార్టీ ప్లానే అంటూ మీడియాలో జోరు ప్రచారం, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRను కేసులోకి లాగే ప్రయత్నం, దాడిలో congress కార్యకర్తలు ఎందుకు పాల్గొన్నారు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. పిసిసి చీఫ్ ఆదేశించారా, cm revanth reddy పాల్గొనమన్నారా? రైట్, రైతులందరూ రైతులే కదా, దానికి ఒక పార్టీకి ఆపోదించాల్సిన అవసరం ఏముంది? ఆ పార్టీ ఎందుకు వస్తూ ఉంది? రైట్, దీంతో మాట్లాడేందుకు మనకు ఒక కాలర్ అయితే అందుబాటులో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో హలో, నమస్తే అండి. హలో హలో, రైట్, కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉన్నట్టుంది. సార్ కాల్స్ అయితే చేసే వాళ్ళు అయితే ఒకసారి మీ ఫోన్ కూడా సిగ్నల్లో ఉండేటట్టు చూసుకోండి. సిగ్నల్లో ఉన్న తర్వాత మాట్లాడే ప్రయత్నం చేయండి. అదే చెప్తున్నా, అంటే దాడిలో congress కార్యకర్తలు ఎందుకు పాల్గొన్నారు, పిసిసి చీఫ్ ఆదేశించారా, cm revanth reddy పాల్గొనమన్నారా? రైట్, పాల్గొన్న తర్వాత ప్రతిసారి మనం చూస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా డైవర్ట్ పాలిటిక్స్ చేయడం ఏమంటే బూమరాంగ్ కావడం, ఇది ముందు నుంచి నడుస్తూ ఉన్నటువంటి కథ. రైట్, మరొక ఫోన్ కాల్ కూడా మనకు అందుబాటులో ఉంది ఒకసారి.
హలో.
హలో
హలో నమస్తే అన్న, నా పేరు సంజయ్,
నమస్తే అన్న. నమస్తే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్న?
నేను హైదరాబాద్కి వెళ్ళి మాట్లాడుతున్నాను
రైట్, చూస్తా ఉన్నాం తెలంగాణలో డైవర్ట్ పాలిటిక్స్ ఏ విధంగా సాగుతూ ఉంది. మొత్తానికి లగచర్లకు సంబంధించిన దాంట్లో ఫార్మాసిటీ రైతులు ఓ వైపు దాడి చేస్తుంటే వాళ్ళకు కూడా రాజకీయం ఆపాదిస్తూ ఉన్నారు. ఆ రాజకీయం ఆపాదించిన తర్వాత వేరే వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ అని చెప్పేసి ఒక ప్రాపగండ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాపగండ చేయడంలో ఈరోజు దాదాపు 13 మంది congress పార్టీకి సంబంధించిన కార్యకర్తలే అని చెప్పేసి కొన్ని వార్తా సంస్థలు వార్తలు రాస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని మీరు ఎట్లా చూస్తారన్న?
అన్న. ఇప్పుడు వాళ్ళు రైతులా కాదా, వాళ్ళకి అక్కడ భూమి ఉందా లేదా అనేది ఒకటే చూడాలన్న. వాళ్ళు ఈ పార్టీలా ఆ పార్టీలా అనేది తర్వాత. సరే, వాళ్ళు congress పార్టీలని మళ్ళా ఫోటోలు వచ్చినాయి అదంతా ఓకే.
ఓకే.
ఇప్పుడు మనము వీళ్ళు ఏ పార్టీ అనే దాంట్లోకి పోయే కంటే వాళ్ళు రైతులా కాదా, వాళ్ళకి అక్కడ భూములు ఉన్నాయా లేదా, వాళ్ళకి ఇచ్చే ఇష్టం ఉందా లేదా, ఇదే మూడు పాయింట్లు అన్న.
ఓకే.
ఇంకోటి, వీళ్ళు ఫస్ట్ ఏదైతే మనకు పథకాలు ఇస్తామని చెప్పారో ఆ పథకాల మీద దృష్టి పెడితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు తులం బంగారం కానివ్వండి, అండ్ అట్లనే మళ్ళా వృద్ధుల పింఛన్ పెంచుతామన్నారు. ఇవన్నిటికేమో ఈడ పైసలు లేవు, పైసలు వచ్చినాక ఇస్తామని చెప్పి congress పార్టీలో చెప్తున్నారు. మన జగ్గారెడ్డి చెప్పిండు, మేము ఇచ్చినాం అవును, కానీ పైసలు లేవని మాకు ముందుగానే తెలుసు, కానీ పైసలు వచ్చినాక ఇస్తామని అన్నాడు. ఈయన revanth reddy సాబ్ ఏమో ఏమంటాడు, ఈ నెల తెచ్చుకో, వచ్చే నెల మాఫ్ చేస్తా, ఒక 15 ఆగస్టు 15 అన్నాడు, దేవుళ్ళ మీద ఓట్లు తిన్నాడు, మళ్ళా 100 రోజులు అయిపోయింది, ఏడాది వస్తుంది. అందరికీ తెలుసు, ఇది మొత్తం తెలంగాణలో తెలుసు, వీళ్ళకు పరిపాలన చేతన అయితలేదు, వీళ్ళు ఏదైతే చెప్తున్నారో చేయలేకపోతున్నారు.
ఓకే.
అవిటి మీద వీళ్ళు దృష్టి పెట్టకుండా ఇవాళ మూసి అని, ఇది ఫార్మాసిటీ అని, ఆ మొత్తం అందరినీ బుల్డోజ్ చేసుకుండా ఎవడు వచ్చినా అడ్డం మేము వెళ్ళిపోతాం, మేము చేస్తామంటే సరే చేయరు భయ్, ఫస్ట్ మీరు చెప్పింది చేయరు, చెప్పండి తర్వాత చేద్దురు. మీరు చెప్పింది చేసినాక ప్రజలు సంతోషంగా ఉంటే అప్పుడు మీరు ఏం చేసినా ప్రజలు కూడా సపోర్ట్ ఇస్తారు.
ఎస్, 100% అండి.
అట్లా కాకుండా మేము చెప్పింది అయితే తర్వాత చేస్తాం, ఫస్ట్ చెప్పింది చేస్తామంటే ఎవరి కోసం చేస్తున్నట్టు? ఇప్పుడు ప్రజల కోసమే కదన్న. ప్రజలు అడిగిర్రా మీకు ఆ ఫార్మాసిటీ పెట్టిర్రని?
అవును అవును
కుల్ల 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 కనిపిస్తుంది కదా అన్న వ్యతిరేకత.
అవును అవును
ఇది పార్టీలకు అతీతంగా మాట్లాడాలన్న, మనము తెలంగాణ సమాజం కోసం మాట్లాడాలి మనం.
అవును అవును
ఇప్పుడు మీరు పవర్లోకి రాకముందు మేము ఖాళీ brs వాళ్ళకి చేస్తాం, congress వాళ్ళకి చేస్తామని చెప్పలే కదా.
అవును అవును. అందరూ సబ్బండ వర్గాలకు చేస్తున్నా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చారు.
మళ్ళీ ఇవాళ ప్రజల నుంచి వ్యతిరేకత వస్తే వీళ్ళు ఆ పార్టీలు ఈ పార్టీలు ఎట్లా అంటారు మీరు?
రైట్, ఇంకా వేరే కాల్ కూడా వస్తుందండి, మళ్ళీ ఒకసారి మీకు మాట్లాడే ప్రయత్నం చేస్తాం. Thank you. Hello
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్? ఇక్కడ ఉప్పల్ నుండి మాట్లాడుతున్నామండి.
ఓకే ఓకే బ్రదర్, చెప్పండి బ్రదర్. చూస్తూ ఉన్నారు మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తూ ఉంది. మొత్తానికి lagacharla దాడి సంబంధించి ఇలా రైతులందరూ కూడా వెళ్తా ఉన్నారు, పోలీస్ స్టేషన్లో వెళ్తా ఉన్నారు.
అవునండి, అవును.
వాళ్ళకు కూడా పార్టీలకు అతీతంగా వచ్చిన రైతులను కూడా ఈరోజు పార్టీ వ్యక్తులు అని చెప్పేసి అంటా ఉన్నారు. దాన్ని మీరేమంటారు?
పార్టీ వ్యక్తులు అంటే ఆడ ఏమైంది, మన క్లారిటీ లేని పార్టీ వ్యక్తులు అని ఎట్లా సందర్శిస్తారండి?
అంతేనా? అంటే బేసికల్గా మా భూములు పోయినాయి అని చెప్పేసి రైతులందరూ అధికారుల మీద అదిపడ్డారు, ఏది తిరగబడ్డారు.
మరి అవునండి, ఇప్పుడు వారి భూమిలోకి వచ్చి వాళ్ళనే ఎల్లగొట్టే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు ఆ మాత్రం చేయకపోతే ఎట్లుంటది? చేస్తారు కదా.
అలా చేసినందుకు వాళ్ళు brs పార్టీ వాళ్ళు లేకపోతే వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు అని చెప్పేసి ఒక ముద్ర వేస్తున్నారు కదా.
అది brs పార్టీ ల్యాండా లేకపోతే బీజేపీ పార్టీ ల్యాండా అండి? అది వాళ్ళు అట్లా తొందరపడడానికి వాళ్ళ వాళ్ళ భూమి కాబట్టి వాళ్ళు తొందరపడుతున్నారు.
అంటే ఇప్పుడు ఫార్మాసిటీకి సంబంధించిన దాని మీద ఒక 2000 ఎకరాలు తీసుకున్నారు. ఆ 2000 ఎకరాలలో మాకు ఈ ఫార్మాసిటీ వద్దని చెప్పేసి స్థానికులు అంటా ఉన్నారు. వాళ్ళ మీద కేసులు వేసి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో జైల్లో పెట్టిర్రు మరి రైతులను. ఎట్లా మరి తెలంగాణ రాష్ట్రంలో ఇది ఇంత నిర్బంధ పాలన కొనసాగితే ఎట్లా?
అంతే అండి, మనము congress రావాలి, మార్పు congress కావాలి, మార్పు రావాలన్నాం కదా, అందుకని ఈ దాడులు జరుగుతున్నాయి కదా ఇప్పుడు మనం రైతుల మీద.
<laughs> అంతేనా?
మరి ఎందుకంటే మార్పు తెచ్చుకోవాలంటే రైతుల మీద దాడి కావాలి.
కోరి తెచ్చుకున్నారు కదా, ఇంకేమైంది ప్రాబ్లం?
మరి ఇప్పుడు అదే కదా, కోరి తెచ్చుకున్నప్పుడు దాడి జరుగుతుంది కదా. అందుకని మనం congress మొత్తము తెచ్చుకున్నాం, మన ఇంట్లో మనం శత్రువుని పెట్టుకున్నట్టు అయింది ఇప్పుడు.
అంతేనా?
అట్లా జరుగుతుంది ఇప్పుడు పాలన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ప్రతి ఒక్కరు కూడా బాధపడే రోజు వచ్చింది ఈ రోజు.
తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఎట్లా అంటే ఏ విధంగా?
ఏ విధంగా అంటే ఇప్పుడు ఏం నడుస్తలేదండి అసలు. ఈ పని చేసుకొని బతికే వాళ్ళకు అసలు ఏం లేకుండా అయిపోయింది.
ఏం చేస్తారండి మామూలుగా మీరు? మీ పేరేం పేరు అన్నారు?
మా పేరు రాజు అండి.
రాజు గారు. ఏం చేస్తారు మీరు?
మేము ఇదే మన చౌకోట్లు కిటికీలు కట్ట పని చేసుకొని బతుకుతామండి.
ఓకే. ఇప్పుడు మరి ఇది తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ మొత్తం డమాలని చెప్పేసి అంటున్నారు, కొంచెం మంచిగా నడుస్తలే అంటారు. మీ పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
మా పరిస్థితి ఘోరంగా ఉందండి. ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 నెలలు ఏం లేదు, ఖాళీ.
అయ్యా,
ఏం చేయాలని అర్థం, ఏం చేయాలని కూడా మాకేం తోచకుండా ఉన్న పరిస్థితి ఇప్పుడు.
అంతేనా?
అంతే అండి. ఇప్పుడు ఏం చేయాలి?
అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకొని చాలా మంది బతుకుతూ ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు.
అవును, రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది అండి.
అచ్చా అచ్చా,
రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇప్పుడు రోజువారీ కూలీలు మొత్తం రోడ్డు మీద పడే రోజు వచ్చింది.
అంతేనా?
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు కనీస రోజు రోజుకు కూడా ఇంట్లో పిల్లలకు తీసుకొచ్చి పెట్టని రోజు వచ్చింది. కూరగాయలు అవి ఇవి అంత మార్పు వచ్చింది ఇప్పుడు.
దీనమైన పరిస్థితి అండి ఇది. అంటే
దీనమైన పరిస్థితి అంటే దీనమైన పరిస్థితి.
ఎందుకు మరి గతంలో ఎట్లా ఉండే మీ లైఫ్?
గతంలో అంటే నయమే అండి, కొంచెం ఇంత ఘోరంగానైతే లేదు. మాకు చాలా మంచిగానే ఉండే, ఏం ప్రాబ్లం లేకుండా మా పనులు మాకు మంచిగానే జరిగినాయి, దొరుకుతుండే.
దొరుకుతుండే.
మరి ఈ పాలన వచ్చిన కాంచెల్లే మా అంతా ఇట్లా అయిపోయింది.
దారుణం అండి పరిస్థితి. అంటే నిజంగానే ఒక రియల్ ఎస్టేట్ నడిస్తే సబ్బండ వర్గాలకు సంబంధించిన ఉంటాయి.
అంతే అండి. ఒక ఇంటికి ఒక పెద్దోడు ఉంటే ఆ పెద్ద మనిషి కరెక్ట్ ఉంటే ఇల్లంతా సామరస్యంగా మంచిగా సాగుతుంది.
అవును.
అసలు పెద్ద మనిషే కరెక్ట్ లేనిది ఇంట్లో ఇల్లంతా బయట పడ్డట్టే కదా.
అంతే, అది కూడా
ఇప్పుడు ఇట్లనే అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు మనం ఒకరిని ఎంచుకున్నాం, ఆ ఎంచుకున్న వాళ్ళు కరెక్ట్ లేకపోయే వరకు మనకి ప్రాబ్లం వస్తుంది.
అంతేనా? అంటే ఇప్పుడు ఎందుకు రియల్ ఎస్టేట్ సడన్గా ఇంతగా డమాలు కావడానికి కారణం ఏంది అసలు? అంటే ఆయన ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా గతంలో రియల్ ఎస్టేట్ పని చేసేటోడే కదా.
ఇది చేసేటోడే అండి. ఇప్పుడు వాళ్ళ ఇంటి నిండా వాళ్లకు ధాన్యం ఉంది, ఇది ఒక వాళ్లకు గాసం ఉంది 2-3 సంవత్సరాలకు తినటానికి.
అచ్చా అచ్చా.
ఇప్పుడు బయట వాళ్ళకి లేదు కదా. ఇప్పుడు ఆయన వాళ్ళ బ్రతుకు తెరువు వాళ్ళకు ఉన్నది, యువతలోని బ్రతుకు తెరువు కోసం వాళ్ళకేందండి?
బా కరెక్ట్, ఇది కూడా వాస్తవమే అండి. మరి అంటే దీనికి ఎట్లా మరి ఇప్పుడు ఓ వైపు ఫ్రీ బస్ అని చెప్పేసి ఇక్కడ ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టే, మరోవైపు అసలు రియల్ ఎస్టేట్ లేక రియల్ ఎస్టేట్ ఏజెంట్ల పరిస్థితి దారుణంగా ఉంది.
అవును,
అదే దాని మీద ఆధారపడి బతికే మీలాంటి ఇప్పుడు ఎవరైతే కార్పెంటర్స్ వర్క్ చేస్తారో వాళ్ళ పరిస్థితి అట్నే ఉండే.
అవునండి,
ఈరోజు రైతులకు రైతు బంధు లేక, లేకపోతే వాళ్ళకి రైతు బీమా లేక వాళ్ళ పరిస్థితి అట్నే ఉండే.
అవునండి.
ఈ మహిళలకు 2500 అని చెప్పేసి అది లేక అది కూడా అట్నే అయిపోతుండే. మరి ఎందుకు మార్పు అంటే ఇంతేనా, ఇట్నే ఉంటుందా అంటున్నా?
అదే నేను చెప్పినా కదండి, congress రావాలి, మార్పు కావాలి అంటే మరి ఈ మాత్రం మార్పు చూపించకపోతే వాళ్ళని మనం ఎట్లా గుర్తుంచుకుంటాం?
అంతే అంటారా?
గుర్తుంచుకోవాలంటే కొంత కొంత ఇలాంటివి చేయాలి కదండి మన.
అవును, అది కూడా
ఎందుకంటే ఎందరో వచ్చిపోయిర్రు, అందులో వీళ్ళొక్కరే గుర్తుండాలంటే ఈ మాత్రం గుర్తుండాలి కదా.
అంతేనా? సరే, ఇప్పుడు మీరు హైదరాబాద్ సంబంధించిన వ్యక్తులే, ఎట్లా ఉందండి మరి హైడ్రా ఎఫెక్ట్ మీ సైడ్ ఏమైనా వచ్చిరా?
<laughs> అవునండి. ఇంకా మా సైడ్ అయితే ఏం లేదండి ప్రస్తుతం అయితే, ఇక అది చెప్పలేం,
చెప్పలేం, భవిష్యత్తులో ఏదైనా జరగచ్చు.
జరగవచ్చు.
రైట్ అండి, thank you రాజు గారు.
ఓకే అండి.
రైట్, ఇది పరిస్థితి చూస్తూ ఉన్నాం కదా. మరి మనం ఓవైపు రియల్ ఎస్టేట్ సంబంధించిన దాంట్లో ప్రజలు నష్టపోతూ ఉన్నారు, మరోవైపు 6 గ్యారెంటీలు అని చెప్పేసి జనాలు అడుగుతూ ఉన్నారు, మరోవైపు ఇదంతా కాదని చెప్పేసి ఇప్పుడు లగచర్లలో అక్కడ సంబంధించిన ఫార్మా కంపెనీలు పెట్టాలి, ఫార్మా కంపెనీలకు సంబంధించిన ల్యాండ్ అక్వైజేషన్ తీసుకున్నటువంటి రైతులను ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెట్టేసి ఫార్మా కంపెనీ ఆడ పెట్టేసి వాళ్ళ బతుకులను ఛిద్రం చేయాలి, అవసరం అనుకుంటే ఏమైనా తిరగబడితే తీసుకుపోయి జైళ్ళల్లో వేయాలి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తున్నాయంటే గీదైతే నడుస్తుంది. ఇది మనకు ఏది ఇప్పుడు తెలంగాణలో జరిగినటువంటి అధికార మార్పులో భాగంగా, అధికార మార్పిడిలో భాగంగా అధికార మార్పు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇది పరిస్థితి. ఓవైపు ప్రజాపాలన అని చెప్పేసి అంటూనే ఇంకోవైపు ప్రజాకంటక పాలన చేస్తున్నటువంటి ఘనత మాత్రం ఈ ప్రభుత్వానికైతే ఖచ్చితంగా దక్కదని చెప్పవచ్చు అనుకోవచ్చు. ఓవైపు రైతుల మీద దాడి, మరోవైపు సామాన్యుల ఇళ్ల మీద దాడి, మరోవైపు మూసీ ప్రక్షాళన అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గుడిసెల మీద దాడి, ఇక మొత్తం ప్రతి అంశం మీద కూడా ఫెయిల్యూర్ అయినటువంటి ఈ congress party చేస్తున్నటువంటి దాష్టికాలు జనాలకు ఎట్లా తెలుస్తాయో, లేకపోతే ఏదైతే సోషల్ మీడియాలో ఈ యొక్క దాడిని ఎలా తట్టుకోవాలనో తెలియక ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కేసులు పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా నాకు ఒకటి అర్థం కాకుండా అడుగుతాం, we are 80s kid. Telangana ప్రభుత్వంలో తెలంగాణ ఇదే ఉమ్మడి రాష్ట్రంలో సంబంధించి ఇదే congress party పరిపాలన మేము చూసినాం. మా తర్వాత ఆ తరం మాత్రం కొంచెం చూడకుండా ప్రయత్నం అయితే చేసింది. కానీ ఈ congress ఎలా ఉంటుందని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఉద్యమం నుంచి ఈ రోజు వరకు పచ్చగా ఉన్న తెలంగాణ సడన్గా ఈరోజు మళ్ళీ ఒక 10 ఏళ్ల పాటు 5 ఏళ్ల పాటు వెనకపోయే పరిస్థితికి వచ్చిందంటే ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితులు ఈరోజు తెలంగాణ కొట్టుమిట్టాడుతుందనే దాని మీద స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. రానున్న రోజుల్లో మాత్రం ఈ తెలంగాణ ప్రభుత్వానికి నేను కొంతమంది మేధావులకు సంబంధించి కూడా అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదేంటి ఇంత ప్రజా వ్యతిరేకత వస్తుందంటే బంగ్లాదేశ్లో షేక్ హసీనాకు పట్టినటువంటి గతి ఈ congress పార్టీకి పట్టబోతుంది చూడండి అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నటువంటి మాట. సరే, అది ఎంతవరకు అవుతుంది, ఏంది అవుతుంది అనే దాని మీద భవిష్యత్తు మనకు సమాధానం అయితే చెప్తుంది. చూద్దాం. అదే దీనికి సంబంధించి కూడా మనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఆ నెంబర్కి అయితే ఎవరైనా కాల్ చేసే వాళ్ళు మాట్లాడితే అసలు ఏంది ఏం కథ అనే అంశాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకొని ముందుకెళ్దాం. ఎందుకంటే ప్రజా సమస్యలకు సంబంధించి కూడా మనం ఇకపై పాయింట్అవుట్ విత్ పండరి అని చెప్పేసి కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీ సమస్యలు నేను వినేందుకు, లేకపోతే మీ సమస్యలు మాకు చెప్పుకునేందుకు, లేకపోతే మీకంటూ ఒక వేదికగా మేము ఉంటాం. మీ సమస్యల్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మీ సమస్యల్ని మేము ఏ విధంగా పరిష్కారానికి ఒక మార్గం చూపించేలా కూడా మేము ఒక మార్గదర్శిగా నిలుస్తామని చెప్పేసి కూడా స్పష్టం చేస్తా ఉన్నాను. దానికి లగచర్లకు సంబంధించిన దాని మీద ఏదైతే ఈ దాడికి డైవర్షన్ పాలిటిక్స్లో చేద్దామని ప్రయత్నం చేసినటువంటి ఈ congress party దాష్టికానికి ఖచ్చితమైన సమాధానం ఈరోజు ప్రజలే చెప్తా ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి రైతులే చెప్తా ఉన్నారు. నిన్న ప్రెస్ క్లబ్ వేదికగా వాళ్ళ ఆవేదనను చూసినాం మనం. చిన్న చిన్న పిల్లలను చూడకుండా, లేకపోతే ఆ రోజు 10th class exam ఉందని చెప్పేసి కూడా పిల్లల్ని కూడా తీసుకొని పోయి ఈరోజు జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లేకపోతే గర్భిణీ ఉన్నటువంటి తన భర్తను పక్కన ఉండాల్సిన భర్తను తీసుకుపోయి జైలు వేసే ప్రయత్నం చేశామని చెప్తున్నారు. అంటే వాళ్ళు చేసిన తప్పేందనేది ఇలా సమస్య. వాళ్ళు మా భూములు మాకు కావాలి, రైట్. అక్కడ ఏదో ఒకటి ఒక వేరే ప్రజలకు లేకపోతే ప్రజలకు ఎలాంటి హాని కలిపి అని ఏదన్నా ఫార్మా లేకపోతే కంపెనీ పెడతా అంటే మాకు హ్యాపీనే, కానీ ఫార్మా వల్ల మా భవిష్యత్ తరాలు మా భూములన్నీ కూడా పోతాయి, మా పరిస్థితి దారుణంగా మారుతుందని చెప్పేసి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ దాడిలో ఒక రాజకీయ పార్టీలను ఆపాదించడం అనేది అయితే సిగ్గుచేటే. ఎవరికి ఎవరు కాదు, ఎవరైనా ఒక రైతే, ఏ పార్టీలో ఉన్నా ఒక రైతే, ఏ పార్టీ చేసినా ఒక ఒక మంగలి, ఒక నాయి బ్రాహ్మణి ఒక షాప్ పెట్టుకున్నా ఆయన నాయి బ్రాహ్మణి, ఏ పార్టీతో సంబంధం ఉండదు. లేకపోతే ఒక యాదవ్ నాలుగు గొర్రెలు తీసుకున్నా కూడా కాసుకున్నా కూడా ఆయన ఒక వృత్తిదారుడే కానీ, లేకపోతే దానికి ఒక పార్టీలను ఆపాదించి ఆ పార్టీలను డైవర్టివ్ పాలిటిక్స్లో ఉపయోగం చేసుకొని ఆ డైవర్టివ్ పాలిటిక్స్ చేసుకుంటూ ఈరోజు ప్రజా వ్యతిరేకతని తప్పిపుచ్చుకోవడానికి లేకపోతే ప్రజా వ్యతిరేకతని తప్పించుకునే ప్రయత్నం చేసి ఇన్ని జరుగుతున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే మీకు ఖచ్చితంగా ఈ ప్రజల నుంచి కూడా బుద్ధి చెప్పే రోజైతే ఖచ్చితంగా వస్తుంది. చూద్దాం మనం. ప్రస్తుతానికైతే కొంచెం సమయాభావం వల్ల దీన్ని మనం తొందరలోనే ముగించే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రస్తుతం ఉన్న మీకైతే డిస్ప్లే కనపడుతున్నట్టు నెంబర్ ఏదైతే ఉందో మీరు సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఆ నెంబర్కు సంబంధించిన మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. ప్రతిసారి దానికి ఎప్పుడైతే అందుబాటులో ఉన్నాం ప్రతిసారి మేమైతే మీకు వస్తాం, మీకు లైవ్లోకి వస్తాం 2 to 3 మధ్యలో. ప్రతిరోజు కూడా మనం మాట్లాడుకుందాం. సమస్యల్ని మనం ఖచ్చితంగా మనం పరిష్కారం దిశగా మీకున్న సమస్యల్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.